రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన వార్త, రైతుబంధు అమౌంట్ అయితే అందరి ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. మీరందరూ ఒకసారి చెక్ చేసుకోండి, మీ అకౌంట్స్లో అయితే అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వడం అయితే జరిగింది. మనకి ఈ రోజు కూడా వచ్చేసి ఎవరైతే ఇక్కడ 3, 4, 5 అలానే 10 ఉన్న ఎకరాలు ఉన్న వాళ్ళకైతే అమౌంట్ అయితే విడుదల చేశారనమాట. మీరందరూ ఇక్కడ చూసుకోవచ్చు, అఫీషియల్గా మనకి అనౌన్స్ చేసినట్టు కూడా మనకైతే ప్రభుత్వమే స్పష్టత చేసిందనమాట. మీరందరూ ఒకసారి చెక్ చేసుకొని ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మీకు అమౌంట్ అనేది అయితే వచ్చిందా రాలేదా అని చెప్పేసి. అలానే ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ క్లారిటీగా మనకి ఏ ఏ జిల్లాలు ఉన్నాయో వాటికి కూడా అయితే ఇచ్చారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈరోజు ఎన్ని ఎకరాల వరకు పడుతున్నాయి, అలానే ఎవరెవరికి పడుతున్నాయి, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టంగా చూపించబోతున్నాను. ఇప్పటికీ చాలా రోజులు అవుతుందన్నమాట అమౌంట్ అనేది అయితే రాక. ఇలా చాలామంది కూడా అడుగుతున్నారు, అన్న ఏంటన్నా మరి ఇన్ని రోజుల నుంచి అమౌంట్ రావట్లేదని చెప్పేసి. నేను అందుకనే రీసెంట్గా 2 డేస్ నుంచి కూడా వీడియోస్ చేయట్లేదు, మీరు చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే అమౌంట్ వచ్చిన తర్వాతనే వీడియో చేద్దామని చెప్పేసి. అయితే నిన్నటితోటి మనకు ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిందనమాట ప్రభుత్వం. ఏమనంటే అమౌంట్ అనేది ఈ రోజు అందరికైతే క్రెడిట్ చేస్తున్నాం, అలానే ఎవరైతే ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారో అమౌంట్ రాని వాళ్ళు ఉన్నారో మీరందరూ ఈరోజు చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారనమాట. మీరందరూ ఒకసారి ఈరోజు చెక్ చేసుకోండి, మీకు అమౌంట్ అయితే తప్పకుండా మీ ఖాతాలో జమ అవుతాయి. 2, 3, 4, 5, 10, 15 ఉన్న ఈరోజు ఎవరైతే ఉన్నారో టోటల్గా వచ్చేసి 15 లోపు ఉన్న వారందరికైతే ఈరోజు అయితే అమౌంట్ అయితే మీ ఖాతాలో క్రెడిట్ అవ్వబోతుందన్నమాట. మీరు చెక్ చేసుకున్న తర్వాత వీడియో కింద మెసేజ్ చేయండి, అమౌంట్ అనేది వచ్చిందా రాలేదని చెప్పేసి. ఒకవేళ అమౌంట్ అయితే వచ్చినట్టయితే వచ్చిందన్న అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ రాకపోతే మీకు పేరు మీద ఎన్ని గుంటల పొలం ఉంది, ఎన్ని ఎకరాల పొలం ఉంది, అమౌంట్ వచ్చిందా రాలేదా అని చెప్పేసి కామెంట్ చేయండి. తప్పకుండా ఈరోజు మధ్యాహ్నం 12 గంటల లోపు అమౌంట్ అయితే అందరి ఖాతాల్లో రిలీజ్ చేస్తున్నారనమాట. మీరందరూ ఏం వరీ కానవసరం లేదు, మీ ఖాతాల్లో అందరికైతే డబ్బులు అయితే పడతాయన్నమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి.